అందరికీ నమస్కారాలు రాష్ట్రంలో దళిత బహుజన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరూ కూడా భీములు మిత్రులారా నిన్న తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు రెండు కలిసి ఉమ్మడి ఎమ్మెల్యే జాబితాలో ప్రకటించిన విషయం మీ అందరికీ తెలుసు ఈ ఎమ్మెల్యేల లిస్టులో కృష్ణా జిల్లాలో నేను పుట్టి పెరిగిన నందిగామ ఎస్సీ నియోజకవర్గం నుంచి కానీ లేదా రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది అసెంబ్లీ రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ కూడా బాలకోట పేరు కనిపించకపోవటం వల్ల చాలామంది నిర్గంతపోయారు చాలా నిరుత్సాహపడ్డారు ఆఖరికి నోటా కూట్లేస్తామన్న తీవ్రమైన గద్గద స్వరంతో నాకు చాలా ఫోన్లు కూడా చేస్తున్నారు ఇటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎన్ఆర్ఐలు కూడా అమెరికా చికాగో లండన్ కువైట్ బెహ్రైన్ లాంటి దేశాల నుంచి కూడా బాలకోట గారు రేపటి ఎన్నికల్లో మీ కర్తవ్యం ఏంటి అని చెప్పేసి అని పదే పదే అడుగుతున్న ఈ సందర్భంలో ప్రతి వ్యక్తికి ప్రతి స్నేహితుడికి ఫోన్లో సమాధానం చెప్పలేను కాబట్టి ఈ వీడియో ద్వారా విషయాన్ని తెలి తెలియజేద్దామని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నాను ఈ రోజున రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు నాలుగేళ్లుగా అధికార వైసీపీ పార్టీ మీద సింగంలా పోరాటం చేసిన ఉద్యమకారుల్లో దళితోద్యమంగా అమరావతి జేఏసీగా బాలకోటగా నా పాత్ర ఏంటో మీ అందరూ చూశారు ఎన్నో కోర్చి నష్టాలు కోర్చి ఆర్థికంగా వ్యయప్రయాసాల కోర్చి కుటుంబ జీవనానికి దూరమయ్యి కూడా పోరాటం చేశాము మేము కూడా ఏదో రాజకీయ పార్టీ మాకు బొట్టు పెట్టి కాటుకు పెట్టి చేరగట్టి పిలిస్తే మేము ఉద్యమాలు చేయలేదు ఈ రాష్ట్రం బాగుపడాలని ఈ రాష్ట్రంలో దొరుకుతున్న ఆగాలని అమరావతిని కాపాడుకోవాలని అన్ని సామాజిక వర్గాల యొక్క మేలు జరగాలని ఉద్యోగాలు రావాలని ఉపాధి అవకాశాలు రావాలని మేము ఉద్యమాలు చేశాం ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు గుర్తిస్తాయా గుర్తించకపోతాయా అనేది తర్వాత అంశం కానీ మన పోరాటం మాత్రం ఆగకూడదు ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే చట్టసభల ప్రక్రియలో చట్టసభల్లో ఉంటేనే ఆ రాజ్యాంగ ఫలాలను ప్రజలకు అందజేయగలమని ఆయనే రాజకీయ పార్టీ పెట్టి ఆయనే పోరాటం చేశారు ఓడారు మళ్ళీ పోరాటం చేశారు మానిసరి కాంచీరామ్ గారు కూడా కాంచీరామ్ గారు కూడా అలాంటి ప్రయత్నం చేసి దేశంలో ఒక కొత్త వరవడికి నాంది పలికారు ఈ రోజున చేపలకి ఎదటం తెలుసు పక్షులకు ఎగటం తెలుసు బాలకోటయ్యకు పోరాటం తెలుసు అది ఇంటైనా బయటైనా ఈ రోజున చట్టసభల ప్రక్రియలో బాలకోటయ్య లాంటి దళిత బహుజన కులాల నాయకులు ఉండి చేరాలి మేము ఎందుకంటే ఎంతోమంది రాష్ట్రంలో అన్న నా భార్యను చంపారు నా భార్యను చంపారు కేసు నమోదు చేయలేదన్నా నా దగ్గరకు వచ్చిన వాళ్ళని నేను చూశాను అన్నా నా కొడుకుని చంపారు నష్టపరిహారం కూడా ఇవ్వలేదు అన్న వాళ్ళని నేను చూశాను శిరోముండనాలు మూత్ర విసర్జనలో ఇలాంటి దమనకాండ మీద రాజకీయ పక్షాల కంటే మా వంపు బాధ్యతగా దళిత కులాల తరఫున పోరాడాం తప్పసరిగా ఆ పోరాటాన్ని ప్రతిధ్వనించుకోవాల్సిన అవసరం ఉంటుంది నా మిత్రులందరితో కూడా సంభాషించి మాట్లాడే ఏ నిర్ణయం అయినా తీసుకుంటాం తప్ప ఏకపక్ష నిర్ణయాలు తీసుకునే అలవాటు నాకు కానీ నా జేఏసీ కానీ లేవు తప్పసరిగా మిత్రులందరితో మాట్లాడుతున్నాం తెగించి కొట్లాడతాం అది అధికార పార్టీ మీదైనా కొట్లాడతాం ఏ పార్టీ మీద కొట్లాడతాం రేపు పొద్దున్న చట్టసభల ప్రక్రియలో మాకంటూ ఉన్న ఆత్మగౌరవాన్ని ప్రకటించుకొని తేరుతాం తప్పసరిగా ఇదే తోడ్పాటు ఇదే సహకార సహాయ సహకారాలు పౌర సమాజం నుంచి ఆశిస్తున్నాం మిత్రుల నుంచి ఆశిస్తున్నాం ఎన్ఆర్ఐ నుంచి ఆశిస్తున్నాం ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే దిశగా ఒక పౌర సమాజం నుంచి ఉద్యమ పొత్తిలలో నుంచి పుట్టిన బాలకోటే లాంటి వ్యక్తుల్ని మీరు ఆశీర్వదించాలి బలపరచాలి నా దళిత భోజన కులాలు నాకు అండగా ఉంటాయనని తప్పనిసరిగా రేపటి ఎన్నికల ప్రక్రియలో అందరి మిత్రులతో మాట్లాడి ఒక సహేతుకమైన నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పసని ఈ సందర్భంగా నా సోదరులందరికీ తెలియజేస్తున్నా జై భీమ్ జై అంబేద్కర్ జై భీమ్ జై తెలుగుదేశం నా పేరు నన్న అనిల్ కుమార్ అండి రేపల నియోజకవర్గం ఎన్ఆర్ఐ బెహరీన్ తెలుగు బెహరీన్ దేశం నుండి మాట్లాడుతున్నాను మరి నేను నా తెలుగుదేశము జనసేన కూటమి కలిసి ఎమ్మెల్యే టిక్కెట్స్ టికెట్స్ ఖరారు చేసి విడుదల చేశారు మరి మన జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మరి ఇద్దరు కూటమిలో ఎమ్మెల్యే టికెట్స్ ఖరారు చేసి విడుదల చేశారండి మరి ఆ టిక్కెట్స్ లిస్టులో మరి దళితుల పక్షాన నిలబడి దళితుల పక్షాన మాట్లాడుతూ ఈ అధికార పార్టీ చేసే ఆక్రత్యాలకు ఎంతోమంది దళితులు బలయ్యారండి వాళ్ళ పక్షాన నిలబడ్డాడు అలాంటి నిలబడిన వ్యక్తి అమరావతి కావాలి అమరావతి రాజధానిగా ఉండాలని పోరాడుతున్న వ్యక్తి అమరావతి జేఏసీ బహుజన సంఘ అధ్యక్షులు పోతుల బాలకోట గారు కృష్ణా జిల్లా నందిగామ అండి మరి నందిగామ నుంచి మేము తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కూటమిలో కానీ టిక్కెట్ వస్తే ఇలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే బడుగు బలహీన వర్గాలకు దళిత సంఘాలకు అందరికీ న్యాయం జరుగుతుంది మేము ఆశపడ్డాము ఇలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉండాలని మేము ఎంతో ఆనందపడ్డామండి అయినప్పటికీ పోతుల బాలగోటే గారికి ఆ లిస్టులో పేరు రాలేదండి మరి వీడియో చూసిన ప్రతి ఒక్కరు పోతుల మన దళితులు సంఘాలు కానీ మరి బడుగు బలహీన వర్గాల మైనారిటీలు కానీ అందరూ మన పోతుల బాలగట్ట గారి పక్షాన నిలబడాలని మరి ఈ విషయాన్ని మన గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అందేలా షేర్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుచున్నానండి జై భీమ్ జై తెలుగుదేశం